నగరంలో వినాయక చవితి వేడుకలు విజయవంతంగా నిర్వహించేందుకు కృషి చేసిన ప్రతి ఒక్కరికి తిరుపతి నగరపాలక సంస్థ కమిషనర్ నారపిరెడ్డి మౌర్య అభినందనలు తెలిపారు చవితి వేడుకల విజయవంతానికి కృషి చేసిన అన్ని విభాగాల అధికారులు నిమజ్జన కమిటీతో మంగళవారం స్థానిక నగరపాలక సంస్థ కార్యాలయంలో అభినందన సభ నిర్వహించారు ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ చవితి వేడుకల్లో ఎటువంటి ఇబ్బందులు లేకుండా ప్రతి ఒక్కరూ బాధ్యతగా పనిచేస్తారని తెలిపారు ఈ సంవత్సరం జరిగిన వేడుకల్లో జరిగిన తప్పొప్పులను వేసుకొని రానున్న సంవత్సరం అవి పునరావృతం కాకుండా చర్యలు చేపట్టాలని తెలిపారు వినాయక సాగర్లో చేపట్టాల్సిన పలు అభివృద్ది పనులను కూడా త్వరగా పూర్తి చేస్తామని తెలిపారు భవిష్యత్తులో కూడా అందరూ కలిసికట్టుగా విజయవంతంగా నిర్వహించేందుకు సహకరించాలని పిలుపునిచ్చారు నిమజ్జన కమిటీ కార్యకలాపాలు నిర్వహించేందుకు ఒక కార్యాలయం కేటాయించాలని సామంతి శ్రీనివాస్ కోరారు అనంతరం వినాయకుని చిత్రపటంతో సన్మానించారు ఈ సమావేశంలో డెప్యూటీ మేయర్ ఆర్సీ మునికృష్ణ స్టేట్ ఫైనాన్స్ డెవలప్మెంట్ కార్పొరేషన్ డైరెక్టర్ ఊకా విజయకుమార్ డిప్యూటీ కమిషనర్ అమరయ్య ఏఎస్పీ రవి మనోహర్ హెల్త్ ఆఫీసర్ డాక్టర్ యువ అన్వేష్ రెడ్డి మున్సిపల్ ఇంజనీర్ గోమతి తదితరులు పాల్గొన్నారు